హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన ట్రాక్టర్కి వర్క్ అనేది వచ్చింది. వర్క్ ఏంటంటే మనం కరెంట్ పోల్ లాగే దానికైతే మూడు కిలోమీటర్ దూరం అనేది వెళ్తున్నాము. ఫ్రెండ్స్, వీళ్ళైతే ఒక గొలుసు తీసుకొచ్చి బద్దికి ఇలా ట్రాక్టర్ బద్దికి ముడేసి తర్వాత స్తంభాలకైతే ఇలా లాగి లాగి కడుతున్నారు. తాడేసి కడితే తెగిపోద్ది కాబట్టి, ఎందుకంటే స్తంభాలు అనేవి చాలా వెయిట్ ఉంటాయి. అందువల్ల ఏంటంటే ఇలా ఇనప గొలుసులు అయితే గట్టిగా ఉంటుంది అనమాట, తెక్కకుండా. ఇప్పుడైతే లిఫ్ట్ అనేది పైకి లేపుతున్నాను. వెయిట్ అయితే చాలా బరువు ఉన్నాయి. ఈ రెండు స్తంభాలు గట్టి లాక్కెళ్తున్నాను ఇప్పుడైతే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ రెండు స్తంభాలు అయితే కట్టుకొని ఇప్పుడు తీసుకెళ్తున్నాను లాక్కొని. తర్వాత అయితే వాళ్ళు చెప్పిన చోటల్లో స్తంభాలు అనేది ఒక్కో స్తంభం ఒక్కో స్తంభం అయితే వదిలేసాను. స్తంభాలు అయితే ఇలా దూర దూరంగా వేపిస్తారు, దగ్గర వేరు. ఇప్పుడైతే మూడు స్తంభాలు లాక్కొచ్చేసి ఇక్కడ వేసాను. ఇతనైతే గడపర తీసుకుని స్తంభాలు అయితే విడగొడుతున్నాడు. తర్వాత ఒక స్తంభం వదిలేసి రెండు స్తంభాలు అయితే లాక్కెళ్తున్నాను పొలాలలోకి. తర్వాత ఒక స్తంభం వదిలేసి ఇంకో స్తంభాన్ని అయితే లాక్కెళ్ళేసి పొలాలలో వదిలేస్తాను. చూడండి, ఈసారి అయితే ఒకే స్తంభం కట్టాడు. ఆ స్తంభం లాక్కెళ్ళేసి ఆడ వదిలేస్తాను. తర్వాత మన లాగే స్తంభాలు మొత్తం అయిపోయినాయి. ఇంకొక స్తంభం ఉంది. ఈ స్తంభంగా లాక్కెళ్ళేసి పడేస్తే మన వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి పంట కాలువ. ఇది అవతల పక్క ఎవరో ఏ చెనక్కాయలు అయితే ఆరబోసున్నారు. ఈ కాలువ కట్టనైతే స్తంభాన్ని అయితే లాక్కెళ్తున్నాను పొలాలలోకి. చూడండి, ఈ స్తంభం అయితే చాలా దూరం లాక్కొచ్చాను. ఓ కనపడేదే ఊరు, ఆ ఊర్లో కూడా అయితే లాక్కొచ్చాను స్తంభాన్ని అయితే. ఇక్కడైతే మళ్ళీ రెండు స్తంభాలు లాగమని చెప్పాడు. ఈసారి అయితే రెండు స్తంభాలు కట్టుకొని లాక్కెళ్తున్నాను. ఇక్కడైతే చాలా స్తంభాలు ఉన్నాయి. ఈ స్తంభాలు మొత్తం మనం లాగబడలేదు, కానీ రెండు స్తంభాలు అయితే లాగమని చెప్పాడు. ఇప్పుడైతే ఈ రెండు స్తంభాలు అయితే లాక్కెళ్తున్నాను ఈ ఊర్లో గుండా. ఇది వచ్చేసి ఇంతకు ముందు ఒక స్తంభం కూడా ఈ ఊర్లో కూడా లాక్కెళ్ళాను. ఇప్పుడు మళ్ళీ ఈ రెండు స్తంభాలు కూడా ఊర్లో కూడా అయితే లాక్కెళ్తున్నాను. ఇది వచ్చేసి చిన్న ఊరు, ఇది పెద్ద ఊరేం కాదు. ఒక యాభై ఇళ్ళు అట్లా ఉంటాయి అనుకుంటా ఈ ఊర్లో. ఇక్కడ చూడండి, ట్రెండింగ్ ఉంది. ఈ ట్రెండింగ్లో అయితే స్తంభాలు అయితే చాలా జాగ్రత్త తీసుకెళ్ళాలా. ఇలా స్తంభాలకి అయితే తగులుకుంటుంది, లేదంటే ఇళ్ళలోకి పోద్ది స్తంభం. చాలా జాగ్రత్తగా అయితే లాక్కెళ్ళాలా. మొత్తానికైతే స్తంభం లాక్కొని పొలాలలోకి అయితే వచ్చేసాను. ఆ కనపడ దగ్గర ఒక స్తంభం అయితే వదిలేసాను. ఈ స్తంభాలు అయితే మొద్దు మీద పెట్టేసి ఒక స్తంభం అయితే ఈయన ఊడదీస్తున్నాడు. ఆ తర్వాత ఆ స్తంభం కింద పడేసి రెండో స్తంభాన్ని అయితే లాక్కెళ్తున్నాను. ఇప్పుడైతే ఆ చెట్టు దగ్గర లాగేస్తే ఇంకా మన స్తంభం లాగే పని అయితే అయిపోద్ది. ఇప్పుడైతే కరెంట్ స్తంభం లాగే బండి అయితే వచ్చింది. ఈ ట్రాక్టరే మొత్తం గుంట తీసేసి ఇదే స్తంభాలు అయితే నిలబడుతుంది. చూడండి, బండి అయితే ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్ద బండి. మన బండి మీద కూడా జాండేర్ బండి ఇది. దీనికి ముందు పక్క క్రెయిన్ కూడా ఉంది. దీనికి ఆ క్రెయిన్ లిఫ్ట్ తోనే ఇది స్తంభాన్ని అయితే పైకి లేపుతుంది. చూడండి ఎలా లాగుతుంది స్తంభాన్ని అయితే. దానికి ఒక గొలుసు కట్టారు, ఆ గొలుసు మీద అయితే పైకి ఎత్తుతుంది. జాండేర్ వెనక పక్క అయితే ఇలా ఉంది దీనికి. ఇదైతే ఆ స్తంభం గుంటని తీస్తుంది. చూడండి ఎలా తిప్పుతుందో పుల్లితోటి అయితే. మట్టి అయితే మన గట్టిగా స్ట్రాంగ్గా ఉంది అనుకుంటా. అందువల్ల ఏంటంటే సరిగ్గా తెగట్లేదంట.
ఇతనైతే ఆ మట్టి పైకి వచ్చిన మట్టి అయితే మొత్తం పక్కకు లాగేస్తున్నారు వీళ్ళిద్దరు అయితే. నేల అయితే చాలా గట్టిగా ఉందంట, అందువల్ల అయితే నిదానంగా తిప్పుతుంది. మొత్తానికైతే గుంట పెట్టేశాడు, చాలా లోతుకైతే వెళ్తుంది ఇదైతే. వీళ్ళిద్దరైతే మట్టి మొత్తం పక్క లాగేస్తున్నారు. అలా పైకి లేపేటప్పుడు ఏంటంటే ఆ మట్టి అనేది మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఆ మట్టిని అయితే వీళ్ళిద్దరు పక్కకు లాగేస్తున్నారు. చూడండి ఎలా తిప్పుతుందో పుల్లి. అలా తిప్పేటప్పుడు అయితే మట్టి మొత్తం చూడండి ఎలా వస్తుంది బయటికి. దాని పాటికి అయితే మట్టి అనేది బయట తోడేస్తుంది. మొత్తం హైడ్రల్ సిస్టమ్ పెట్టాడు దీనికైతే. ఆ మట్టి చూడండి ఎలా వస్తుందో. గుంట అయితే చాలా లోతు ఉంటుంది అనుకుంటా, ఒక నాలుగు అడుగులు ఆ మధ్య ఉంటుంది స్తంభం పోలు వేసేదానికైతే లోతుగా. ఆ మట్టి మొత్తం ఎదురు కొడుతున్నాడు. చూడండి ఎలా పడిపోయింది మట్టి అయితే కింద. మళ్ళీ ఆ బెజ్జాలు పెట్టేసి ఆ మట్టి అనేది తీస్తారంట. అందుకని దాన్ని మళ్ళీ ఆ బెజ్జాలు పెట్టి తిప్పుతున్నాడు. చూడండి మట్టి ఎలా వస్తుందో పైకి. దాని పాటికి అమ్మ అదే మట్టి అనేది బయటికి తీసేస్తుంది. అంత లోతు నుంచి మట్టి తీయలేరు కాబట్టి దాన్ని పెట్టి ఆయన తిప్పుతున్నాడు. ఇప్పుడు ఆ మట్టి మొత్తం తీసేసి బయట మళ్ళీ తిప్పుతున్నాడు. కింద మొత్తం మట్టి మొత్తం కింద పడిపోతుంది. చూడండి ఎలా తిప్పుతున్నాడు. అలా పుల్లి తిప్పంగానే మట్టి మొత్తం కింద రాలి పడిపోతుంది. మళ్ళీ మూడోసారి కూడా దాంట్లో పెట్టేసి ఆ బెజ్జంలో ఆ మట్టి అనేది నీట్గా తీసేస్తున్నాడు బయటకు అయితే ఇతను డ్రైవరు. మొత్తం జల్లుని పడిపోతుంది మట్టి అయితే తిప్పంగానే పుల్లిని. చూడండి ఫ్రెండ్స్, గుంట అయితే ఎంత లోతు వచ్చిందో. గుంట అయితే నాలుగు నాలుగున్నర అడుగులు లోతు ఉంది స్తంభానికి అయితే. మళ్ళీ ఇంకోసారి కొంచెం మట్టి ఉందని చెప్పేసి మళ్ళీ ఆ మెస పుల్లి పెట్టి తిప్పాడు. దీని సిస్టమ్ మొత్తం మామూలు చేయలేదు దీనికైతే. స్తంభం లేపి దానికి బాగా హెవీగా చేశాడు. కొంచెం మట్టి ఉందని చెప్పేసి ఆ రైతు అయితే ఒప్పుకోలేదు, మట్టి మొత్తం నీట్గా తీపిచ్చాడు.
మూడు అడుగులే ఉంది మూడు అడుగులు మూడు అడుగులు నాలుగున్నర పైన
చూడండి ఎలా ఉంది. ఇప్పుడైతే బెజ్జం అయితే నీట్గా వచ్చింది స్తంభం పెట్టుకున్న దానికైతే. గుంట అయితే నాలుగున్నర అడుగులు దాకా ఉండొచ్చు.
అంత అవుతుందా? నేను.
ఇప్పుడైతే స్తంభాన్ని లేపుతున్నాడు. స్తంభానికి చైన్ ఒకటి వేసేసి ఇప్పుడైతే ముందు పక్క ఉన్న క్రెయిన్ తోటి అయితే స్తంభాన్ని అయితే పైకి ఎత్తుతున్నాడు. ఈ పని అయితే కొంచెం డేంజర్ డేంజర్ వర్క్ ఇదైతే.
చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే స్తంభం తగులుద్ది అనమాట అటు ఇటు. మొత్తానికైతే స్తంభం పైకి లేపేసి ఆ హోల్ అయితే పెట్టేశాడు. చూడండి ఎంత హైట్ లేపిందో. ఇదైతే హైడ్రాలిక్ అయితే సేమ్ మన క్రెయిన్ టైప్ ఇచ్చాడు దీని ట్రాక్టర్కి అయితే. ఇతనైతే అటు ఇటు స్టడీగా చేయమంటున్నాడు స్తంభాన్ని అయితే. ఇటు ఇటు నెట్టమంటున్నాడు, కొంచెం క్రాస్గా ఉందట స్తంభం, సక్కంగా స్టడీగా పెట్టిస్తాడు స్తంభం అయితే. ఇతనైతే క్రాస్ ఉందా లేదని చెప్పి దూరంకి వెళ్ళేసి చూస్తున్నాడు. స్తంభం క్రాస్ అలా ఉండకూడదు, చక్కగా పెడతారనమాట స్తంభాన్ని అయితే. చూడండి ఎంత హైట్ ఉందో స్తంభం అయితే, చాలా పొడవు ఉంది. ఇప్పుడైతే వీళ్ళిద్దరు అయితే ఆ బెజ్జ మొత్తం మూడు చేస్తున్నారు స్తంభం అటు ఇటు వర్కకుండా. మట్టేసిన తర్వాత కొన్ని కొన్ని రోజుల తర్వాత ఇదైతే పీల్చుకుంటుంది. ఇతనైతే గడపరేసి నోటాలు వేస్తున్నాడు, ఆ మట్టి మొత్తం గట్టిగా బిగించుకునేటట్టుగా, ఆ లూజు మట్టి మొత్తం. మొత్తానికైతే స్తంభం అయితే బిగించేశారు. ఇప్పుడైతే ఆ గొలుసునైతే ఓడదీస్తున్నాడు ఇతనైతే. ఇప్పుడైతే రెండో రెండో బెజ్జానికి అయితే వెళ్తున్నాడు. అక్కడ కూడా ఒక స్తంభం లాగేసాను, అక్కడికి వెళ్ళింది మళ్ళీ బండి. ఇప్పుడు ఇతనైతే గెని మీద వేయించాడు. చూడండి ఎలా తిప్పుతుందో. ఇదైతే ఎర్రనేల ఇది, అందువల్ల మెత్తగా వస్తుంది. ఇతనైతే మట్టి లాగుతున్నాడు. పక్కనే స్తంభం ఉంది, ఆ స్తంభానికి అయితే ఈయన గడపరేసి పైకి లేపేసి ఆ చైన్ దూరం మాదిరిగా కర్ర అయితే పెట్టాడు. ఇది కూడా నేల భలే గట్టిగా ఉంది. పుల్లి చూడండి ఎంత స్పీడ్ తిప్పుతున్నాడు, అయినా కానీ గట్టిగా ఉందంట, సరిగ్గా తెగట్లేదు అంట నేల అయితే. బాగా నేల అయితే ఎండిపోయింది, అందువల్ల ఏంటంటే చాలా టైం పడుతుందంట. చూడండి ఎంత లోతు బెజ్జం వేసాడు. వీళ్ళైతే స్తంభాలకు ఒక గుంట తీసిన దానికైతే ఐదు వందలు అయితే తీసుకుంటారంట గుంటకు వచ్చేసి. ఇతనైతే డ్రైవర్ అంట ఈయన. వీళ్ళిద్దరు వచ్చేసి ఆ హోల్లో వచ్చే మట్టి లాగుతున్నారు వీళ్ళిద్దరు అయితే. ఇది ఎర్రగా ఉంది నేల, ఎర్ర ఎర్రమట్టి నేల. ఇప్పుడైతే మొత్తం మట్టి తీసుకెళ్ళి పక్కన పెట్టేసి అలా ఇదిలిస్తే మట్టి మొత్తం రాలిపోతుంది, చాలా సింపుల్గా వస్తుంది. తర్వాత అయితే స్తంభాన్ని అయితే లేపుతున్నాడు. స్తంభం లేపేసి హోల్లో పెట్టేస్తే లేపేశాడు స్తంభాన్ని అయితే పైకి. ఇతనైతే దాన్ని పట్టుకొని అటు ఇటు తిరగకుండా పట్టుకుంటున్నాడు. ఆ స్తంభాన్ని తీసుకెళ్ళేసి ఆ బెజ్జంలో అయితే పెడుతున్నారు వీళ్ళిద్దరు అయితే.
చూడండి ఎంత లోతుందో బెజ్జం అయితే. దాంట్లో అయితే స్తంభాన్ని అయితే పెట్టేశారు. తర్వాత వీళ్ళిద్దరైతే ఆ స్తంభం గుంటనైతే బూడొస్తున్నారు. మొత్తానికైతే స్తంభాన్ని అయితే బూడిచారు. ఇతనైతే గడప తీసుకొని నోటాలు వేస్తున్నాడు, మట్టి అంత లూజ్ మట్టి అంతా టైట్ అయ్యేదానికి. రైతులు కానీ స్తంభాలు చాలా లాగేసి పెట్టుకుంటే వీళ్ళు వచ్చేసి గుంట తీసి స్తంభం ఎత్తిన దానికి ఒక్కో స్తంభానికి వచ్చేసి ఐదు వందల రూపాయలు అయితే తీసుకుంటారంట. మన వీడియో కానీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.